ఈ చెట్టు అయితే చాలా చక్కగా కాసిన చూడండి ఫ్రెండ్స్. మరి ఇలాగైతే కాయడం జరిగింది, వెరైటీగా ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, మరి ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి ఈరోజు అయితే మరి ఈ వీడియోలో మీకైతే ఒక చెట్టు అయితే చూపించబోతున్నాను. ఆ చెట్టు అయితే చాలా చక్కగా అయితే పువ్వులు కాయలు అయితే ఉంది, మీకైతే చూపించబోతున్నాను ఈ వీడియోలో. మా నాయన అలాగే మరి మా బాబాయ్ వాళ్ళు నివసిస్తున్న ఆ ఇల్లు కూడా చూపించబోతున్నాను. చూడండి, చాలా చక్కగా ఉంటుంది అన్నమాట. ఆ గుడి అక్కడైతే మరి చిన్న పాకలు ఎలా నివసిస్తున్నారో మీకైతే చూపించబోతున్నాను. తప్పకుండా వీడియో చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి THoluguru tribal YouTube ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. అనేక వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. ఓకే ఫ్రెండ్స్, వెళ్దాం. అయితే మనమైతే ఈ రోడ్డుకి అయితే ఇలాగ వెళ్ళాలి. చూడండి, ఈ డొంక కాసి మనమైతే వెళ్ళాలి. ఇక్కడ చెట్టు దగ్గర అయితే మనం వచ్చేసాం. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే చాలా చక్కగా అయితే ఉంటున్నాయి ఈ కాయలు అయితే. మేమైతే మరి ఇక్కడ వచ్చినప్పుడు చాలా కనిపించింది, అందుకే మీకు చూపించాలనేసి నేనైతే వీడియో చేయడం జరుగుతుంది. ఈ కాయలు వచ్చేసి మరి చక్కగా అయితే మరి కాయడం జరిగింది. చూడండి, ఇవన్నీ అన్నమాట చాలా చక్కగా పువ్వులు అంటుంది. ఇదైతే మరి అవన్నీ పండిన తర్వాత అయితే మనం కోసుకొని అమ్ముతారన్నమాట. జైపూర్ అంటారట ఈ కాయలకి, నాకైతే చెప్పడం జరిగింది. చూడు, చాలా చక్కగా ఉంది, చాలా పిక్కలు అయితే అవుతాయి అన్నమాట ఇవి. దీని పేరు జైపూర్ అట. ఇంత చక్కగా ఉన్నదన్నమాట. మా ప్రాంతాల్లో అంటే తక్కువ తక్కువ ఉంటుంది, కొన్ని ప్రాంతాల్లో అయితే చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. మా ప్రాంతాల్లో మరి అంటే మా ఊరు దగ్గరలో లేదు, కానీ కొంచెం మా బాబాయ్ల ఊరి దగ్గర అయితే ఇలాగా భారీగా మరి చెట్లు అయితే నాటించడం జరిగింది. అదైతే మరి ఆ పంటనైతే అలా పండించుకొని మరి అదైతే కోసి మరి అమ్మడం జరుగుతుందన్నమాట. ఇలాంటిలో చాలా అన్నమాట చెట్టు పంట అన్నమాట. ఇది సంవత్సరంకి అయితే చాలా చక్కగా కాస్తూ ఉంటుంది అన్నమాట. మీకు ఇది ఇంకా చూపిస్తాను చూడండి. ఇతల అయితే మరి ఇంకా ఈ చెట్టు అయితే మరి ఇంకా ఇదైతే కాయలు అయితే మరి ఇంకా నీట్గా అయితే కాయడం జరిగింది. మీకు అయితే చూపించబోతున్నాను చూడండి. ఇవైతే కాయలు అయితే ముద్రపాకంగా దగ్గర వచ్చిందనమాట. ఈ కాయలు ఆ ఎక్కువ ఎరుపుగా ఉండింది, కొంచెం లేతగా ఉన్నాయి అన్నమాట. ఇవైతే కొంచెం ముదిరిందన్నమాట. ఇంత వెరైటీగా మరి కాయడం జరిగింది. మరి చెట్టు నాటించిన వాళ్ళకైతే మరి ఇంత చక్కగా కాయడం జరిగింది. మరి ఇలాగే ఇంకా కొన్ని చెట్లు నాటించాలి, ఇలాంటి పంటలు అనేకమైన పండించాలన్నమాట. మన ట్రైబల్ ప్రాంతంలో ఇలాగైతే మరి పండిస్తారన్నమాట. అందుకని మరి చూపించి నేనైతే మా బాబాయ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాను ఇలాగైతే.
ఇలాగైతే నడుచుకుంటూ మరి నేనైతే వెళ్ళిపోతున్నాను. ఇప్పుడైతే రోడ్డు దగ్గర వచ్చేస్తాను అనమాట. ఇక్కడైతే ఇలాగైతే మరి మా బాబాయిలు అయితే రోడ్డు దగ్గర ఉన్నారు. ఇది ఇలాగైతే మేమైతే మా ఊరికి వెళ్తాం అనమాట. ఇక్కడైతే మరి ట్రాన్స్ఫారం కూడా వేయడం జరిగింది. అలాగే మరి ఇలా కింద కలిసి మరి వెళ్ళిపోతే మా బాబాయ్ వాళ్ళ ఇంటికి దొరుకుతుంది. అక్కడ వెళ్ళే ముందు ఇక్కడైతే మరి ఒక చెట్టు అయితే చూపించబోతున్నాను. చిట్రి వంకాయ అంటారన్నమాట. ఇదైతే మనకు దగ్గు ఎక్కువ వస్తుంటే మరి అవైతే మరి ఆ కాయలు అయితే మింగుతారనమాట పండ్లు. అయితే నేను చాలాసార్లు మింగాను అనమాట, అందుకే చూపిస్తున్నాను అనమాట మీకైతే. ఇప్పుడైతే మా బాబాయ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాను. మా బాబాయ్ వాళ్ళ ఇంటి దగ్గర వెళ్తే చూడండి, మా బాబాయ్ అయితే ఇక్కడ నివసిస్తూ ఉన్నారనమాట. ఈ చిన్న రోడ్ దగ్గర అనమాట. ఇక్కడ అనేసి మరి ఇక్కడైతే మరి మేమైతే ఇక్కడ బండ్లు పెట్టడం జరిగింది. ఇక్కడైతే కుళాయి వేశారు, నీళ్ళు కూడా కొదవగా లేదనమాట. ఇక్కడైతే మరి సొమ్ముల పాక ఇదైతే మరి మా బాబాయ్ వాళ్ళ ఇంటి అయిందన్నమాట. ఇక్కడైతే మరి స్టీవీ కూడా తీసుకోను చక్కగా డిచ్ కూడా ఇక్కడ బిగించడం జరిగింది చూడండి. ఇక్కడైతే చిన్న రేకులు షెడ్ అయితే వేసుకుని ఉన్నారనమాట. ఇలా నివసిస్తూ ఉన్నారనమాట. మీకైతే ముందుకు అసలు అయితే చూపిస్తాను అనమాట, ప్రయత్నం చేస్తాను. ఇక్కడైతే కోళ్ళు కూడా చక్కగా ఉంది చూడండి. ఇదైతే మా పిన్ని వాళ్ళు మరి ఇక్కడ నివసిస్తున్నారు చూడండి. మా పిన్ని అయితే లోపల వంట చేస్తుంది ఈ విధంగా. మరి ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటారన్నమాట. చిన్న పాకాలు కట్టుకుని ఇదైతే ముందు ఈ ఇతర పాక కట్టక మునుపు అయితే ఈ పాక కట్టడం జరిగింది. ఇదైతే మా బాబాయ్ అయితే మరి లగేజ్ వెళ్ళిపోతున్నాడు, చిగ్గైపోయి వంగిపోయి వెళ్ళిపోయాడు అన్నమాట. చూస్తున్నారు కదా, అయితే మా బాబాయ్ వాళ్ళు ఉండి చిన్న చిన్న పాకలు అన్నమాట. పాకలంటే అక్కడే ఇప్పుడు నివసిస్తున్నారు. కొన్ని రోజులు ఆర్థిక ఇబ్బంది ఉంది కనుక మరి చక్కటి మరి తర్వాత అయితే ఇలా అయితే కట్టుకుంటారేమో, అంతవరకు మనం చూడాలి మరి. ఇక్కడైతే మా బాబాయ్ గారు అయితే మరి వరి చేను అయితే నాటించడం జరిగింది. ఇక్కడైతే పసుపు కూడా నాటించినారు చూడండి. కింద అయితే మరి ఈ విధంగా అయితే మరి పంట అయితే వేయడం జరిగింది. మీకైతే ఇక్కడ చూపించబోతున్నాను. పిప్పేలి చెట్లు అంటారు చూడు, పిప్పేలి ఇదనమాట. పిప్పేలి ఇలా ఉంటుంది అనమాట. ఇక్కడ మా బాబాయ్ అయితే నాటించడం జరిగింది. ఇది లంకా జీడి అనమాట. చూస్తున్నారు కదా, ఇంత వెరైటీ వేస్తారు. ఇక్కడైతే అరటి చెట్లు వేస్తారు, అరటి గెల కూడా వేస్తుంది అనమాట ఈ విధంగా. మరి ఇక్కడైతే జైపూర్ చెట్టు కూడా మా బాబాయ్ వాళ్ళు నాటించడం జరిగింది. ఇది అయితే కాయలు అయితే కాసి ఉన్నారు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఈ విధంగా అనమాట నాటిస్తున్నారు అనమాట చెట్లు కొత్తగా. ఇవన్నీ మరి ఎక్కువ వేసిన తర్వాత ఆ చెట్టు ఇంకా బలం వచ్చిన తర్వాత ఎక్కువగా అంతే మనకు పంట అయితే ఇస్తుంది అనమాట. ఇక్కడ కూడా వేసారు పిప్పేలు అనేది. మీకైతే మరి ఇక్కడైతే చూడండి కనకంబారి పువ్వులు కూడా ఇక్కడ అయితే నాటించడం జరిగింది. చక్కగా అయితే మరి చిన్న మెల్లమెల్లగా చిన్నటి పువ్వులు అయితే మరి చక్కటి పూలు అయితే పూయడం జరిగింది. వస్తున్నారు కదా, ఇలాగైతే మరి పువ్వులు అయితే నాటించి ఉన్నారనమాట.
నేను చూస్తాను ఇక్కడైతే మరి వచ్చాను పూలు దొడ్డైతే. ఇక్కడ వచ్చినప్పుడు ఇంకా కొత్త చెట్టు అయితే కనిపించింది. ఈ చెట్టు మరి ఏం చెట్టు అంటారో చూడండి. రెండు రకాలు ఉంది, మీద ఒక రకం, కింద ఒక రకం. ఆ కాయల్లాగానే అది కూడా పువ్వే అండి. కింద కాయలని మీందమో పూలు అంటుంది. ఇలాగెళ్తే కోణం అయితే వెళ్ళిపోవడం, అదే కోణం చోడవరం వెళ్ళిపోతాం ఈ రూట్కి వెళ్తే అనమాట. ఇప్పుడైతే చూసుకుని మా బాబాయ్ ఇంటికి అయితే నేను బయలుదేరి చేస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని.